ఎంఆర్ఓ అయిన గంగ అయితే కారులో అలా రోడ్డు పైన వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉండగా ఇంతలో చెంగయ్య అయితే రోడ్డుకి అడ్డంగా నిలబడతాడు. ఇక చెంగయ్య రోడ్డుకి అడ్డంగా నిలబడటంతో కారు డ్రైవర్ అయితే కార్ని సడన్గా ఆపుతాడు. ఇక చెంగయ్య ఎంతకీ కదలకపోవటంతో గంగ అయితే కారు దిగి ఏంటండి ఎందుకు రోడ్డుకి అడ్డంగా నిలబడ్డారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చెంగయ్య ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మీరు నాటకాలు ఆడుతున్నారా అని చెప్పి అడుగుతాడు. అది వినగానే గంగ అయితే నాటకాలు ఏంటండి అంటే నువ్వు మీ నాన్న కలిసి ఎన్ని నాటకాలు ఆడుతున్నారో నాకు తెలుసు. అయినా మీరు ఎన్ని వేషాలు వేసినా ఎంత నాటకాలు ఆడినా మా గంగాధర్ నిన్ను కలవడు, మా గంగాధర్ నిన్ను కలవకుండా నేను చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా నువ్వు పనిచేసే ఆఫీస్లోనే మా గంగ నువ్వు ఉన్న ఆఫీస్లోనే మా గంగాధర్ పనిచేస్తున్నాడంటే నేను మాన్పించేస్తానని మీ నాన్న అనుకుంటున్నాడు. నేను మా గంగాధర్ని మాన్పించను, కానీ గంగాధర్ని నీకు దగ్గర అవ్వకుండా చూసుకుంటాను. గంగాధర్ అసలు నిన్ను దగ్గర కాదు కదా, నిన్ను అసహ్యించుకునేలా చేస్తాను. ఈ చెంగయ్య పగపట్టాడంటే ఎలా ఉంటుందో చూపిస్తాను నీకు. ఈ చెంగయ్య పగ మామూలుది కాదు, నాగుపాము కన్నా విషం ఎక్కువ అని చెప్పి అంటూ ఉంటాడు. అదంతా వినగానే గంగ అయితే అసలు ఎందుకు మామయ్య గారు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి గంగ అనుకుంటూ ఉంటుంది. ఇక చెంగయ్య మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను గంగాధర్ని కలవకుండా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి గంగకైతే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.